అందరికీ నమస్కారం అండి. కథ పేరు ప్రేమ ఒక వరం. రాసినవారు డాక్టర్ CSGKrishnamacharyulu. చదువుతున్నది పద్మావతి. ఉదయం ఆరు గంటల సమయమైంది. ఇంక కొద్దిసేపట్లో బస్సు బెంగళూరులోని సిల్క్ బోర్డు స్టాప్ చేరుకుంటుంది. బస్సు కిటికీ నుంచి నగరాన్ని చూస్తూ రత్న ఇలా అనుకుంది. ఒకప్పుడు ఉద్యానవన నగరంగా పేరు పొందిన ఈ నగరం ఇప్పుడు భవంతులు, రహదారి వంతెనల నిర్మాణాలతో రేగుతున్న దుమ్ము ధూళితో అనారోగ్యకరంగా తయారైంది. కేవలం బావకి ఇక్కడ ఉద్యోగమని తానిక్కడికి వచ్చింది కానీ లేకుంటే పుదుచ్చేరి నుంచి ఇక్కడికి రావాల్సిన అవసరమేముంది? ఇక్కడ ప్రైవేట్ యూనివర్సిటీలో దొరికిన లెక్చరర్ ఉద్యోగం లాంటిది పుదుచ్చేరిలోనే దొరికేది. దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత బావకు దగ్గరగా ఉండబోతోంది. ఈ దగ్గరితనం శాశ్వతం అయ్యేలా బావను ఒప్పించి త్వరలో పెళ్లి చేసేసుకోవాలి. ఆమె ఆలోచనలను భగ్నం చేస్తూ డ్రైవర్ సిల్క్ బోర్డ్ అని ప్రకటించి బస్సుని రోడ్డు పక్కకు తీసి ఆపాడు. రత్న బస్సు దిగటం చూసి ఆమె బావ ప్రసన్న బస్సు దగ్గరికి వచ్చి ఆమె సూట్ కేసు అందుకొని ఒక చేత్తో ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. రత్న అతని దేహస్పర్శకు పులకించిపోతూ, ఇన్నాళ్ళకి నీ దగ్గరికి వచ్చేశాను అని సంతోషంగా చెప్పింది. నువ్వు వచ్చావని నాకు కూడా సంతోషంగా ఉంది. పోతే నీకొక విషయం చెప్పాలిరా, త్రోవలో చెప్తాను అని ప్రసన్న కారు వైపు దారితీశాడు. కారులో సామానుంచి రత్న కూర్చొని బెల్ట్ పెట్టుకున్నాక కారు స్టార్ట్ చేశాడు ప్రసన్న. అతడు ఏం చెప్తాడో, అందులో తనకేమైనా దుర్వార్త ఉంటుందా అని సంశయాత్మకంగా అతడిని చూస్తూ మౌనంగా ఉండిపోయింది రత్న. ఆమె ఎదలో అలుముకున్న ఆహ్లాదం స్థానంలో కూర్చుని బెల్ట్ పెట్టుకున్నాక దిగులు కమ్ముకోసాగింది. చూశావా, ఇది గేర్లు లేని కారు. ఇక్కడ ట్రాఫిక్లో అస్తమానం గేరు మార్చటం ఒక తలనొప్పి. అందుకే ఇది కొన్నాను. లేని ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ భలే బాగుంది. కారు సీట్లు కారు సీట్లు రంగు అన్నీ ఆకర్షణీయంగా ఉన్నాయి. మంచి సెలక్షను అంది రత్న. ఆ క్రెడిట్ కొంత అస్మితకి ఇవ్వాలి. తనే ఈ సలహా ఇచ్చింది. రత్నకు అర్థమైంది, కలుగులో ఉన్న ఎలుక అస్మిత అన్నమాట. బాల్యంలో నెరపిన స్నేహం, కౌమారంలో పెంచుకున్న ఆశలు, యవ్వనంలో చేసుకున్న బాసలు అన్నీ తీసుకుని పోయి అస్మిత పాదాల దగ్గర తర్పణం వదిలాడన్నమాట. ఇంకెందుకు నేను తనతో ఆ ఇంటికి వెళ్ళటం అని మదన పడుతుండగా ప్రసన్న ఇలా అన్నాడు. ఏ బ్రాండ్ కారు కొనాలి, ఏ కలర్ బాగుంటుంది అన్న నిర్ణయాలలో నాకు సతీష్ సహాయం చేశాడు. అతనే అస్మిత బాయ్ ఫ్రెండ్. ఆ మాటలు వినగానే రత్న మనసు తేలికైంది. ఆమె ముఖంలోకి నవ్వు తిరిగి వచ్చింది. ఎంత తొందరపాటు నాది. బావ పెళ్లి ఆలస్యం చేస్తుండటం వల్ల కదా నాకు ఈ సంశయం. అనుకున్నట్లు అన్నీ జరిగితే ప్రేమ ఒక వరం, లేకుంటే అదే శాపమవుతుంది, జీవితం నరకమవుతుంది అని అనుకుంది.
నేనుంటున్న అపార్ట్మెంట్లో నాలుగు పడక గదులున్నాయి. ఒకటి నాది, ఇంకొక దాంట్లో అస్మిత ఒక్కతే ఉంటుంది. అస్మిత నాలాగే మైక్రోసాఫ్ట్. ఇంకొక గదిలో మీనా, క్లెమెంట్, మరొక దాంట్లో అరియానా, ఆదిత్య సహజీవనం చేస్తున్నారు. మీనా త్వరలో పెళ్లి చేసుకోబోతుంది. అందుకని క్లెమెంట్ ఆమెను వదిలి ఇవాళ రేపో వేరే చోటకు మారిపోతున్నాడు. నువ్వు నా గదిలోనో అస్మిత గదిలోనో ఉండవచ్చు. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. సతీష్ అస్మితతో ఉండటం లేదా? లేదు, అతను కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. అస్మిత వచ్చే నెల అమెరికా వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళది కొనసాగే ప్రేమ కాదు. నాతో ఒక అమ్మాయి ఉంటుందని నీవెక్కడ అంటావు అని భయపడ్డాను అంది రత్న మెల్లగా, అతనికి విని వినపడనట్టుగా. ప్రసన్న వచ్చేశాం అంటూ కారుని అపార్ట్మెంట్ కింద పార్కింగ్ ప్రదేశానికి పోనిచ్చి తనకు కేటాయించిన స్థలంలో జాగ్రత్తగా నిలిపాడు. ప్రసన్నతో కలిసి అపార్ట్మెంట్లో అడుగెడుతూ రత్న ఒక తెలియని ఉద్వేగానికి లోనైంది. హాలులో భోజనాల బల్ల ఉంది. అక్కడ టిఫిన్ చేయబోతున్న అస్మిత రత్నను చూసి, నా సవతిని తీసుకుని వచ్చావా, రావోయి రా అని స్వాగతం పలికింది. అదే సమయంలో ప్రసన్నను చూస్తూ, నా గదిలో ఉంటుంది, నా ఎదురుగా నో హగ్గింగ్ నో కిస్సింగ్, జాగ్రత్త అంది. ఆమె మాటలకు రత్న తెల్లబోయింది. సతీష్ కదా ఆమె బాయ్ ఫ్రెండ్, ఇలా మాట్లాడుతోందేమిటి అని మనసులో తర్కిస్తూ పైకి చిరునవ్వుతో మిమ్మల్ని కలవటం సంతోషంగా ఉంది అని మర్యాదపూర్వకంగా అంది. రత్న నూటికి నూరు శాతం సనాతన భారతీయ మహిళ, నువ్వూరికే ఆమెను బెదరగొట్టకు అంటూ ప్రసన్న రత్నను తన గదిలోకి తీసుకుని వెళ్ళాడు. అస్మిత వారి వెనక నుంచి చూస్తుంటా మర్చిపోకు అంది నవ్వుకుంటూ. అస్మిత నవ్వులాటకు అలా మాట్లాడుతోంది, పట్టించుకోకు, నేను హాల్లో కూర్చొని పని చేసుకుంటాను, నువ్వు స్నానం చేసి వచ్చాక టిఫిన్ చేద్దాం అని ప్రసన్న మృదువుగా చెప్పాడు. కొద్దిసేపైన తర్వాత తయారై వచ్చిన రత్నకి ప్రసన్న ఒక అపరిచిత యువతి భోజనాల బల్ల వద్ద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కనపడ్డారు. రత్నను చూసి ఆ యువతి ఆమె దగ్గరికి వచ్చి కరచాలనం చేసి, నేను మీనాని, నువ్వు ప్రసన్న చెప్పిన దానికన్నా నాజూకుగా సంప్రదాయంగా కనపడుతున్నావు. ప్రస్తుతం సెలవులో ఉన్నాను, నీవు ఎక్కడికి వెళ్ళాలన్నా తోడు వస్తాను అంది. రత్నకి మీనా స్నేహపూర్వక పలకరింపు ఎంతగానో నచ్చింది. అలాగే అని చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది. అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ ముగించారు. ఆ తర్వాత ప్రసన్న రత్నతో, అస్మిత ఆఫీస్కి వెళ్ళిపోయింది, నేను లంచ్ టైంకి వస్తాను, రెస్ట్ తీసుకో, తోచకపోతే మీనా దగ్గరికి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రయాణ బడలిక వల్ల రత్న పడుకున్న వెంటనే నిద్రపోయింది. ఒక గంట తర్వాత గది బయట మాటల శబ్దానికి నిద్రలేచి బయటకి తొంగి చూసింది. మీనా చేతులు పట్టుకొని ఒక వ్యక్తి ఆమెను బతిమలాడుతున్నాడు. ఆఖరిసారి మళ్ళీ మనం జీవితంలో కలుస్తామో కలవమో, ఒక తీపి జ్ఞాపకంగా మిగిలేలా ఒక్కసారి ఆ మాటలంటూ అతడు ఆమెకి చేరువయ్యే ప్రయత్నం చేశాడు. క్లెమెంట్, బ్రేకప్ అని అనుకున్నాక ఇలాంటి సెంటిమెంట్లు పండించే ప్రయత్నం చెయ్యకు. ప్రశాంతంగా విడిపోవాలని అనుకున్నాక మళ్ళీ ఇలాంటి ప్రతిపాదనలు తేవద్దు అని మీనా కరాఖండిగా చెప్పింది. నువ్వు జగముండివి, సరే బై, నీకు నా శుభాకాంక్షలు అని క్లెమెంట్ వెళ్ళిపోయాడు. మీనా రత్న దగ్గరికి వచ్చి, నిద్రలేచావా, రా మంచి కాఫీ ఇస్తాను అని పిలిచింది. రత్న మీనా వెంట కిచెన్ వైపు నడిచింది. క్లెమెంట్ నేను ఒక ఏడాది పాటు సహజీవనం చేశాం. నా పెళ్లి మా వాళ్ళు చూసిన అబ్బాయితో మరో రెండు నెలల్లో జరుగుతుంది. అందుకని మేం విడిపోయాం అంది మీనా గిన్నెలో నీళ్లు పోసి పొయ్యి మీద పెడుతూ. నీ సహజీవనం విషయం పెళ్లికొడుక్కి తెలుసా? తెలుసు, అతను కూడా సహజీవనం కేసే, నాలాగే బ్రేకప్ చెప్పాడు. క్లెమెంట్ గొడవ చేయడా? చదువు, మంచి ఉద్యోగం ఉన్న వర్గాలలో అలా గొడవలు హత్యలు ఉండవు. అదంతా మధ్యతరగతి ప్రేమికుల వికారమే. ఇక్కడ ఒక రాత్రి నుంచి కొన్ని సంవత్సరాలు కలిసి ఉండే వీలుంది. విడిపోయాక ఎవరికి వారే. కాఫీ రెడీ, తీసుకో, అలా బాల్కనీలో కూర్చొని తాగుదాం అంటూ మీనా కాఫీ కప్పుతో బాల్కనీ వైపు నడిచింది. రత్నకు ఈ తాత్కాలిక కలయికల గురించి తెలుసు. కానీ అటువంటి అనుభవమున్న వ్యక్తితో మాట్లాడే అవకాశం ఆమెకిప్పుడే లభించింది. మీనా, నేనొక సున్నితమైన ప్రశ్న అడుగుతాను, తప్పనుకుంటే క్షమించు. మీనా నవ్వింది. అడుగు, నీ ప్రాణ స్నేహితురాలిని అడిగినంత స్వేచ్ఛగా అడుగు. తొలిరాత్రి అనే ఉద్వేగం లేకపోవటం, పూర్వానుభవాలతో ఈ కొత్త అనుభవం పోల్చుకోవటం వంటివి కొత్త సంసారంలో ఉండే ఉత్సాహాన్ని తగ్గించవా? అనుభవం లేని వారి ఉద్వేగం వేరు, మేము ఆ దశ దాటేశాం. ఇద్దరికీ అనుభవం ఉంది. ఈ అనుభవాన్ని తెలివిగా దాంపత్యాన్ని బలోపేతం చేయటానికి వాడుకుంటాం. ఇద్దరం ఒకరికొకలం కొత్త కదా, ఆ కొత్తదనం తాలూకు ఉద్వేగం తప్పకుండా ఉంటుంది. మీనా మాటలకు రత్న ఆలోచనలో పడింది. మీనా మాటలు కరెక్ట్ అయితే విడాకుల సంఖ్య ఎందుకు పెరుగుతుంది అన్న ప్రశ్న ఆమె మనసును వేధించింది. అదే ప్రశ్న మీనాను అడిగింది. వివాహ బంధం నిలబడటానికి ప్రేమ మూలాధారం. అది లేక విడిపోతున్నారు. ప్రేమ ఉన్న చోట సహనం, క్షమ, త్యాగం ఉంటాయి. నాకు క్లెమెంట్ అంటే ప్రేమ లేదు, స్నేహం, అభిమానం మాత్రమే ఉన్నాయి. అది కోరికలు తీర్చుకోవటానికో సహజీవనానికో సరిపోతాయి, కానీ పెళ్ళికి కాదు. మీనా మాటలకు అడ్డు తగులుతూ రత్న అడిగింది, నీవు పెళ్లి చేసుకోబోయే వ్యక్తిని ప్రేమించావా? ప్రేమ ఒక వరం లాంటిది, అది అందరికీ దొరకదు. నాకు దొరకలేదు. నా తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ వల్ల ఈ సంబంధం అంగీకరించాను. వీలైనంతగా అతడిని ప్రేమించి బంధాన్ని నిలుపుకుంటాను. అరియానా, ఆదిత్యలది నిజమైన ప్రేమ, కానీ వారి తల్లిదండ్రులకు ఇష్టం లేదు. అందువల్ల సహనంతో వారి అంగీకారానికి ఎదురుచూస్తున్నారు. ఎప్పటికీ వాళ్ళ ప్రేమను ఒప్పుకోకుంటే వారి ప్రేమను తల్లిదండ్రులను వదులుకోవాల్సి వస్తుంది. రత్న మనసులో ఒక గందరగోళ పరిస్థితి. రేపు అరియానా వేరొక పెండ్లి చేసుకుంటే భర్త ఆమె సహజీవనం విషయాన్ని పట్టించుకోడా?
అంత ఉదాత్తత పురుషుల్లో పెరుగుతుందా? ఉద్యోగినులు పెళ్లి జరిగే వరకు కన్యగా ఎందుకు ఉండలేకపోతున్నారు? పురుషునితో సమానత్వమా? నియంత్రించలేని శారీరక వాంఛలా? మెల్లగా మీనాను అడిగింది రత్న. ఉద్యోగం రాగానే పెళ్లి చేసుకోకుండా ఇలా తాత్కాలిక సంబంధాలు పెట్టుకోవటం ఎందుకు? ఈ మధ్య వచ్చిన ఒక సర్వే ప్రకారం చాలామంది తోడు రక్షణ కోసం మగవారితో స్నేహం చేస్తున్నారు. కామంతో కళ్ళు మూసుకుపోయి ఇలా చేస్తున్నారన్నది అసత్యం. ఉద్యోగాల పని ఒత్తిడి వల్ల ఉద్యోగస్తులు అతి తక్కువగా సెక్స్లో పాల్గొంటున్నారని సర్వే తెలిపింది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవటానికి ముద్దులు కౌగిలింతలు కోరుకుంటున్నారని ఒక నివేదిక చెప్తోంది. ఇదంతా ఎందుకు, పెళ్లి చేసుకోవచ్చు కదా అంటే అది పెనం మీది పొయ్యిలో పడ్డట్టే, పెనం మించి పొయ్యిలో పడ్డట్టే. అదేమిటి మీనా అంతమాట అనేశావు అంది రత్న. అంతమాటే ఒక సినిమా డైలాగ్. మగవాళ్ళు పెళ్లికి ముందు దాసులు, పెళ్ళయ్యాక బాసులు. భర్త కాగానే ఆడదాని సమయం, శరీరంపై పూర్తి అధికారాలు తమవే అన్నట్లు ప్రవర్తిస్తారు. ఎక్కడో నీ బావలాంటి మంచివాడు ఉండవచ్చు. అలాంటివాడు తారసపడితే ప్రేమలో పడిపోవచ్చు. అందుకే అస్మిత నీ బావ వెంట పడింది. నీ బావ కోసమే ఈ అపార్ట్మెంట్కి వచ్చింది. రత్న గుండె జల్లుమంది. ఒక్కసారిగా ఆమె తనులతిక చంచలించిపోయింది. ఏం మాట్లాడాలో తెలియక మౌనాన్ని ఆశ్రయించింది. మీనా రత్న చేతిని తన చేతిలోకి తీసుకుని మృదు స్వరంతో ఇలా అంది. భయపడకు, నీ బావ నిన్ను మర్చిపోలేదు. నా కోసం ఒక అల్లరి పిల్ల పుట్టి పెరిగిందని చెప్పాడు. నిన్ను చూస్తే అమాయకురాలిలా ఉన్నావు. సైన్స్ ప్రకారం బావను చేసుకోవటం కరెక్ట్ కాదు అని చెప్పింది మీనా. మా తల్లిదండ్రులు స్నేహితులు మాత్రమే, రక్త సంబంధీకులు కారు. మావి పక్కపక్క ఇల్లు. మా స్నేహం పదహారేళ్ల క్రితం మొదలైంది. అదే ప్రేమగా మారి పెళ్లి మాటల దాకా వచ్చింది అని రత్న చెప్పింది. అస్మిత చేసే మాయ నుంచి ప్రసన్న బయటపడి నిన్నే పెళ్లి చేసుకుంటాడని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా అంది మీనా. ఆ మాటలు రత్నకు ధైర్యాన్ని ఇవ్వకపోగా భయాన్ని పెంచాయి. నావాడే నా బావ అనుకునే పరిస్థితి పోయి ఇంకొకరితో పోటీ పడే దురవస్థ దాపురించింది. నా బలవంతం మీద నన్ను పెళ్లాడినా అతని మనసులో అస్మిత ఉంటే అది నాకు అవమానం కాదా? నేను ఈ పోటీకి దూరంగా ఉంటాను. బావ అన్నీ వదులుకొని వస్తే అప్పుడు అతని భార్యనవుతాను అని వర్ణనాతీతమైన వేదనతో అనుకుంది రత్న. మధ్యాహ్నం ఒంటి గంట దాటాక ప్రసన్న, అస్మిత కలిసే వచ్చారు. అందరూ కలిసి భోజనం చేశారు. భోజనాలయ్యాక రత్న తనని స్నేహితురాలింట్లో ఈరోజు సాయంత్రం దింపమని ప్రసన్నను కోరింది. అదేమిటి, ఒకరోజు కూడా ఉండవా అని ఆశ్చర్యపోతూ అడిగింది అస్మిత. లేదు, నా స్నేహితురాలి ఇల్లు యూనివర్సిటీకి దగ్గర. తనతో ఈ రాత్రి గడిపి రేపు ఉదయం క్వార్టర్స్కి వెళ్ళిపోతాను అంది రత్న. రత్న గొంతులో ధ్వనించిన దృఢత్వాన్ని పసిగట్టాడు ప్రసన్న. అలాగే సరిగ్గా ఐదు గంటలకు బయలుదేరదామని చెప్పి కంపెనీకి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. రత్న మదిలో చెలరేగుతున్న అనుమానాలు, వాటికి ప్రతిస్పందనగా ఆమెలో జ్వలిస్తున్న ఆత్మాభిమానం ప్రసన్నకి అర్థమయ్యాయి.
ప్రస్తుతానికి తను చేయగలిగిందేమీ లేదని అనుకున్నాడు. ప్రసన్న వెళ్ళిన తర్వాత అస్మిత రత్నతో అంది, నా మీద కోపం అసహ్యం రగులుతున్నాయా? కలుగుతున్నాయా? లేదే, అలా ఎందుకనుకుంటున్నారు? అమాయకంగా అడిగింది రత్న. నేను బీటెక్లో ఉన్నప్పుడు డేటింగ్ మొదలుపెట్టాను. మంచి అబ్బాయి దొరికితే ప్రేమించి పెళ్లి చేసుకుందామని. ఆరుగురు నాకు దగ్గరయ్యారు. కానీ వారిలో స్థిరత్వం లేదు. మానసికంగా నాకన్నా బలహీనులు. ఇప్పుడు నా బాయ్ ఫ్రెండ్ సతీష్ మంచివాడు. కానీ ఎంతసేపు కబుర్లు చెప్తూ అందరికీ తలలో నాలుకగా ఉండాలని టైం వేస్ట్ చేస్తాడు. ఎవరో ఒకరు ఉండాలని వాడిని అంగీకరించాను. ప్రసన్న నాకు నచ్చిన వ్యక్తి, కానీ నీతో ప్రేమలో ఉండటం వల్ల నన్ను కాదంటున్నాడు అని భారంగా నిట్టూరుస్తూ అస్మిత రెండు నిమిషాలు మాట్లాడటం ఆపింది. రత్న మనసులో అగ్ని పర్వతాలు బద్దలవటం మొదలైంది. కానీ ఆమె అగ్నిజ్వాలల ఆ అగ్నిజ్వాలల ఎర్రదనం ముఖంలో కనపడకుండా జాగ్రత్త వహించింది. మొహమాటం లేకుండా చెప్తున్నా, కేవలం నీ మీద జాలి వల్ల వాడు నాకు దూరంగా ఉండాలనుకుంటున్నాడు. అది సాగనివ్వను. నేను అమెరికా వెళ్ళటం మానుకొని వాడిని రేపు చేసైనా నా వాడిని చేసుకుంటా. ఆ మాటలని అస్మిత తన గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంది. రత్న యూనివర్సిటీలో చేరి నెల రోజులైంది. ఆమె సభ్యతా సంస్కారాలతోటి అధ్యాపకులకు నచ్చటంతో ఆమెకి ఒక స్నేహ బృందం ఏర్పడింది. విద్యార్థులు ఆమె బోధనా శైలిని ఇష్టపడ్డారు. ఆమెకి ఉద్యోగపరంగా రోజులు సంతోషంగా గడిచిపోతున్నాయి. ఇది చంద్రుని ఒకవైపు వెలిగే వెన్నెల ముఖం, రెండో వైపు దాగిన అమావాస్య అమావాస్య ఎవరికి తెలుసు? అస్మిత బరితెగించి బావను సొంతం చేసుకుంటుందని ఆమె బలంగా నమ్మింది. ప్రేమ తన పాలిట వరం కాదని అనుకుంది. బావను తలుచుకొని మురిసిపోయిన ఆ రోజులు కొన్ని సంవత్సరాలకే పరిమితమని తెలిసి చేసేది లేక మోడులా బతుకు నీడుస్తోంది. రత్న విరక్తితో ప్రసన్నకి ఫోన్ చేయటం, మెసేజ్ పెట్టటం వంటివి కూడా మానేసింది. ఎక్కడ అస్మితతో నా ప్రియుడి జోలికి రావద్దనే మాట అనిపించుకోవాల్సి వస్తుందోనని భయపడింది. అప్పుడప్పుడు ఆమె ఏ దేవుడు నాకు సహాయం చేయగలడని ఆలోచించేది. ఎందరో దేవుళ్ళు ఉన్నారు. విఘ్నాలకు గణపతి, చదువుకు సరస్వతి, ధనానికి లక్ష్మి, తేజస్సుకి ఆంజనేయుడు, పాపహరణకు వెంకటాచలపతి. కానీ ప్రేమ వరంగా ఇవ్వటానికి ఎవరున్నారు? ప్రేమించి వచ్చిన రుక్మిణికి సవతులను తెచ్చిన కృష్ణుని కొలవనా? భార్యను అడవి పాలు చేసిన రాముని కీర్తించినా? గంగను తన నెత్తినే కాక అర్ధాంగి పార్వతి నెత్తిన పెట్టిన శివయ్యను ప్రార్థించినా? ప్రేమంటే కామమని బాణాలేసే మన్మధుడికి నీరాజనమివ్వనా? సమాధానం లేని తన ప్రశ్నకు ఆమె విరక్తితో నవ్వుకునేది. ఎంత దురవస్థలో ఉన్నా ప్రతి ఒక్కరూ ఒక్క క్షణం నిలబడి భారతమాతాకి జై అని నినదించే రోజు స్వతంత్ర దినం. ఆ రోజు స్వతంత్ర దినం వచ్చింది. రత్న యూనివర్సిటీలో జరిగే ఉత్సవానికి హాజరై స్నేహితులతో కలిసి నడుచుకుంటూ మెల్లగా ఇంటికొచ్చింది.
ఇంటి ముందు ఆగి ఉన్న కారును చూసి ఆమె గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఆమె వడివడిగా అడుగులు వేసి గేటు తీసి లోనికి వెడుతూ అక్కడ మెట్ల మీద కూర్చున్న ప్రసన్నను చూసింది. పొంగి పొరలుతున్న ఆనందాన్ని గుండెలో అదిమిపెట్టి ఆమె ఉదాసీనంగా, అదేమిటి బావా, ఫోన్ చేయలేకపోయావా అని అడిగింది. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని అన్నాడు ప్రసన్న చిరునవ్వుతో ఇంట్లోకి వెడుతూ. రా లోపలికి, ఇన్నాళ్లకు గుర్తొచ్చానా అని నిష్ఠూరమాడింది. ఏరా, ఇన్ని రోజుల్లో ఒక్క క్షణమైనా నువ్వు నన్ను మర్చిపోయావా? నేను నిన్ను మర్చిపోవటానికి? లాలనగా అన్నాడు ప్రసన్న. అతని ఆత్మీయమైన పిలుపు చెవిన పడగానే ఇంతవరకు ఆమె అణిచిపెట్టుకున్న దుఃఖం కట్టలు తెంచుకుంది. ఒక్క ఉదుటున ప్రసన్న ఆమె చెంత చేరి ఆమెను కౌగలించుకొని, నా పెదవుల మీద కాల్చిన అట్లకాడతో వాత పెట్టవా? నిన్ను ముద్దాడాలి అన్నాడు. రత్న ఆశ్చర్యపోతూ ఎందుకలా అని అడిగింది. అస్మిత ఈరోజు విమానాశ్రయంలో హఠాత్తుగా నా పెదవుల మీద ముద్దు పెట్టింది. రాముడు అగ్నిపునీత అయిన సీతను గ్రహించాడు. నువ్వు నన్ను అలా శుద్ధి చేసి స్వీకరించాలి. రాముడు శూర్పణఖను దూరం పెట్టినట్లు నువ్వెందుకు అస్మితను దూరం పెట్టలేదు? ముందు దీనికి జవాబు చెప్పు. అస్మిత ఈరోజు విమానాశ్రయంలో హఠాత్తుగా నా పెదవుల మీద ముద్దు పెట్టింది. రాముడు అగ్నిపునీత అయిన సీతను గ్రహించాడు. నువ్వు నన్ను అలా శుద్ధి చేసి స్వీకరించాలి. రాముడు శూర్పణఖను దూరం పెట్టినట్లు నువ్వెందుకు అస్మితను దూరం పెట్టలేదు? ముందు దీనికి జవాబు చెప్పు. శూర్పణఖ వల్ల కదా మొదట ఖరదూషణాదులతో తర్వాత రావణుడితో యుద్ధం వచ్చింది. అందుకే అస్మిత విషయంలో జాగ్రత్త పడ్డాను. నాకన్నా అమెరికా ముఖ్యమని అక్కడ ఒక దొరబాబు నీకోసం ఎదురు చూస్తున్నాడని చెప్పి విమానం ఎక్కించాను. నన్ను త్వరగా శిక్షిస్తే ఈ నెల రోజుల దూరం పోగొట్టుకుంటాను. అట్లా కాడెందుకు? విరహాగ్నితో కాలుతున్న నా పెదవులతో నిన్ను శిక్షిస్తా అంటూ రత్నప్రసన్న రత్న ప్రసన్న పెదవులను గాఢంగా చుంబించింది. ఆనందపరవశురాలైన రత్న ప్రేమదేవుని మర్చిపోలేదు. ఆమె ఆ దేవునికి తన కృతజ్ఞతనిలా వెల్లడించింది. ప్రేమదేవుడా, నువ్వెవరో కానీ చిన్నప్పుడే నువ్వు నాకిచ్చిన ప్రేమ వరం ప్రేమదేవుడా నువ్వెవరో కానీ చిన్నప్పుడే నువ్వు నాకిచ్చిన ప్రేమవరం బలమైనది, సత్యమైనది. నీకు నా ప్రణామాలు.